Vemulawada Rajanna ఆలయంలో డబ్బులు ఇస్తేనే దర్శనం అంటూ సిబ్బంది డిమాండ్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఆలయంలోని పిఆర్ఓ కార్యాలయంలో పనిచేసే కొంతమంది సిబ్బంది డబ్బులు డిమాండ్ చేయడంతో భక్తులు నిలదీశారు. కొందరు అవుట్ సోర్సింగ్ సిబ్బంది 3000 ఇస్తేనే టికెట్ లేకుండా గర్భగుడి దర్శనం చేపిస్తామంటూ డబ్బులు డిమాండ్ చేయడంతో చేసేదేమీ లేక గర్భగుడి దర్శనం కోసం 3000 రూపాయలను సిబ్బంది అప్పచెప్పారు. అయితే దర్శనం అనంతరం బంధువులతో కలిసి సిబ్బందిని నిలదీయడంతో అక్కడి నుండి వెళ్లిపోయాడు. గత కొంతకాలంగా పిఆర్ఓ కార్యాలయంలో సిబ్బంది భక్తుల నుంచి డిమాండ్ చేస్తున్నారని, ఇప్పటికే పదుల సంఖ్యలో అధికారులకు ఫిర్యాదులు వెళ్లినా అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పిఆర్ఓ కార్యాలయంలో పనిచేసే కొందరు అక్రమ సంపాదన కోసమే పనిచేస్తున్న ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదని భక్తులు ఆరోపిస్తున్నారు.
వీళ్ళు గుళ్ళో ఉన్న అర్చకులు ఏంటి మన పిఆర్ఓ ఆఫీస్ అధికారులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఏంటంటే డబ్బులు డిమాండ్ చేసి తీసుకుంటున్నారు.
పిఆర్ ఆఫీస్
సో ఇలా జరుగుతుంది.
టికెట్ ఇచ్చిండా?
అభిషేకం టికెట్ ఇవ్వలేదు, డైరెక్ట్గా అంటే అభిషేకం అన్నారు.
ఎంత తీసుకున్నారు?
3000 తీసుకున్నారు, 3000 రూపాయలు తీసుకున్నారు.
టికెట్ ఇచ్చిరా మీకు?
టికెట్ ఇవ్వలేదు.
చిన్నపిల్లలకు కూడా టికెట్ తీసుకున్నారా?
చిన్నపిల్లలకి తీసుకోలేదు, 3000 తీసుకున్నట్టు. మీ అందరికి 8 మంది ఏంటి 8 ఆరుగురు అని చెప్పి, నలుగురే అని చెప్పి నలుగురే టికెట్ తీసుకున్నాడు.
ఎంతమందికి? ముగ్గురే, నలుగురే, పిల్లలు నలుగురు, వాళ్ళు నలుగురు.